హాస్పిటల్ తీసుకొని వెళ్ళడం జరిగింది. వ్యక్తి పేరు సింగయ్య, వెంగళపాలెం నుంచి. హాస్పిటల్లో బ్రాట్ డెడ్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళ వైఫ్ లూర్దు మేరీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనకి one nought six sub clause one మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మనం తీసుకున్న వీడియోస్ ఇదాన్ని, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ పరంగా మనకు కొన్ని ఎవిడెన్సెస్ వచ్చింది. దాంట్లో ఒకటి మనకి ఒక వీడియో దొరికింది. దాంట్లో ఏంటంటే, ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్స్సీఎం గారు వెహికల్, ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. దాని మేరకు మనం one nought six sub clause one B N S సెక్షన్ని మళ్ళీ వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కిందకి మనం మార్చడం, along with forty nine B N S కిందకి సెక్షన్ని మార్చేసి, దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్స్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పేర్ని నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూస్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది. సో ఇది మన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ కేసుని యాజ్ పర్ లా ఫైనలైజ్ చేస్తాం.
సార్, ఫస్టే ఈ కారు గుద్దిందా, లేకపోతే అంత ముందున్న మీరు ఇంతకు ముందు చెప్పారు?
నా దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ మేరకు ఆ రోజు ఆ వెహికల్ గురించి చెప్పాను. సో ఆ రోజు ఈవినింగ్ కూడా చెప్పాను. మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ దాంట్లో ఏదైనా చేంజెస్ ఉందంటే మళ్ళీ చెప్తామన్నాను. దాని మేరకు మన ఇన్వెస్టిగేషన్ చేసాము. దాంట్లో వచ్చిన ఫ్యాక్ట్స్ మేరకు ఈరోజు ఆ క్లారిటీ ఇస్తున్నాం.
ఉన్న సాక్ష్యాల వరకు మనం మాట్లాడుతున్నాము. కేసు రివీల్ చేయడం జరిగింది. మిగతా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దాని పరంగా మేము.